మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతోన్న ఫ్యాంటసీ మూవీ విశ్వంభర. వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతోన్న ఈ సినిమాను ఈ ఏడాది సంక్రాంతికే రిలీజ్ చేయాలని భావించారు. కానీ అప్పటికి షూటింగ్ పూర్తి కాకపోవడం, అదే డేట్కు రామ్ చరణ్ సినిమా రిలీజ్ ఉండడంతో విశ్వంభర వాయిదా పడింది. అయితే ఈ డీల్ మరింత క్వాలిటీ అవుట్పుట్ ఇచ్చేందుకు వాడుకుంటున్నారు చిరు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసిన యూనిట్ పోస్ట్ ప్రొడక్షన్ మీద దృష్టి పెట్టింది. ఫ్యాంటసీ మూవీ కావడంతో విజువల్ ఎఫెక్ట్స్ కోసం ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని భారీ చిత్రాల గ్రాఫిక్స్ మీద తీవ్రస్థాయిలో విమర్శలొచ్చాయి. అందుకే విశ్వంభర విషయంలో మరింత కేర్ తీసుకుంటున్నారు చిరు. ఫైనల్ అవుట్పుట్ విషయంలో ఓ క్లారిటీ రావడంతో ప్రమోషన్ స్టార్ట్ చేసింది మూవీ టీం. రామరామ అంటూ సాగే ఫస్ట్ సింగిల్ను ఏప్రిల్ పన్నెండున రిలీజ్ చేస్తున్నట్లుగా వెల్లడించింది. ఈ అప్డేట్తో మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఈ సినిమా రిలీజ్ విషయంలోనూ ఓ హిట్ సెంటిమెంటును రిపీట్ చేసే ఆలోచనలో ఉంది చిత్ర యూనిట్. ఇంద్ర లాంటి బ్లాక్ బస్టర్ సినిమా రిలీజ్ అయిన జూలై ఇరవై నాలుగున విశ్వంభర రిలీజ్కు ప్లాన్ చేస్తోంది మూవీ టీం. ప్రస్తుతానికి అఫీషియల్ అనౌన్స్మెంట్ లేకపోయినా రిలీజ్ డేట్ విషయంలోనూ యూనిట్ డెసిషన్ తీసేసుకుందన్న టాక్ వినిపిస్తోంది.